ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహకోరకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామ. ప్రియ భగవద్బంధువులారా, భట్టర్ వారు అనుగ్రహించినటువంటి శ్రీగుణ రత్నకోశంలో మనం ఇవాళ ఫలశ్రుతి శ్లోకంలోకి చేరుకున్నాం. 61వ శ్లోకం. శ్లోకాన్ని ముందుగా అనుసంధానం చేసుకుందాం. శ్రీరంగే శరదశతం సహ సుహృద్వర్గేణ నిష్కంటకం నిర్దుఃఖం సుసుఖం చ దాస్యరసికాం భుక్త్వా సమృద్ధిం పరాం యుష్మత్పాదసరోరుహాంతర రజస్యామత్వమంబాపితా సర్వం ధర్మమపి త్వమేవ భవనః స్వీకురు అకస్మాత్ కృపాం శ్రీరంగే శరదశతం. ఈనాటి ఈ శ్లోకంలో భట్టర్ వారు తమ కోరికని, తమకున్నటువంటి వాంఛ పెరుమాళ్ల యొక్క విషయంలో ఎలా తాము జీవించాలి అనేటువంటి ఒక చక్కని భావానికి ఆవిష్కరణ చేస్తూ అంబా అని పిలుస్తారు తల్లిని. జగన్మాత శ్రీరంగనాయకి శ్రీదేవి, శ్రీరంగంలో నేను నిత్య నివాసం కోరుకుంటున్నాను అని అంటారు. చాలా ముఖ్యమైన విషయం. అక్కడే ఉన్నారు కదండి అని అనుకోవచ్చు, కానీ మధ్యలో ఏమైంది? నిర్దుఃఖం, ఏ ఉపద్రవాలు లేకుండా అలా ఉండాలని ఆయన కోరుకోవడానికి ఒక కారణం ఉంది. కొన్నాళ్ళు ఆయన శ్రీరంగానికి దూరంగా తిరుక్కోట్టియూరు వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు రంగనాయకి రంగనాథుల యొక్క వియోగాన్ని ఆయన భరించలేక తర్వాత వచ్చిన తర్వాత ఈ శ్రీగుణ రత్నకోశాన్ని రచించారు. కాబట్టి అమ్మ, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నీకు దూరం కాకూడదు అని. ఎందుకంటే రామానుజులు కూడా శ్రీమన్ శ్రీరంగ శ్రియం అనుపద్రవాం అనుదినం సంవర్ధయ, ఏ ఉపద్రవాలు లేకుండా ఆ శ్రీరంగనాథుని యొక్క కైంకర్యము అక్కడి భాగవత గోష్ఠి విలసిల్లుగా కానీ భగవద్ రామానుజులు కూడా చెప్తారు. అలాగే ఇక్కడ భట్టర్ వారు కూడా అంటారు, నేను ఒక్కడనే కాదు తల్లి, సుహృత్తులతోటి, సహ సుహృద్వర్గేణ, సుహృత్తులతో అందరితో కలిసి. సుహృత్ అంటే సమానమైన హృదయ భావం కలిగిన వాడు సుహృత్తు. వాళ్ళకి వయస్సుతో ఏకవయస్కులు కావాలి అనేటువంటి నియమం ఏమి ఉండదు, భావాలు కలిస్తే చాలు. అలాంటి భగవద్భక్తులతోటి నిర్దుఃఖం, ఏ దుఃఖం లేకుండా ఉండాలి, సుసుఖం ఎంతో హాయిగా ఉండాలి. దాస్యరసికాం భుక్త్వా సమృద్ధిం పరాం, సమృద్ధిం పరాం దాస్యరసికాం భుక్త్వా, ఎంతో ఆనందాన్ని కలిగించేటువంటి సుఖాన్ని ఇచ్చేటువంటి భగవద్భాగవత రూప కైంకర్యమైన ఆనందం అన్నమాట. అలాంటి సమృద్ధిని అనుభవించి నా మనస్సు ఎలా అవ్వాలో తెలుసా? యుష్మత్పాద సరోరుహాంతర రజస్యామత్వమంబాపిత. మీ ఇద్దరి పాద సరోరుహాల్లో ఇద్దరివి రెండు పాదాలు నాలుగు కలిసి నాలుగు పద్మాలైతే ఆ పద్మాల్లో రజహాస్యాం, నేను ఒక పుప్పొడిగా అయిపోవాలి. మా భక్తులు, బంధువులు, గోష్ఠి అందరూ కూడా అందులో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పరాగంగా మారిపోవాలి. ఎందువల్లంటే త్వం అంబా, నువ్వే తల్లివి, త్వం పిత నువ్వే తండ్రివి. అందువల్ల నహ సర్వం ధర్మమపి త్వమేవ భవ నహ స్వీకురు అకస్మాత్ కృపాం. అకస్మాత్ కృపాం, నువ్వు తల్లివి నువ్వే తండ్రివి కాబట్టి ఒక అద్భుతమైనటువంటి అకస్మాత్ నిర్హేతుకమైనటువంటి కృపా కటాక్షాన్ని నువ్వు మా మీద ప్రసరింపచెయ్యి, ఎప్పుడూ నీ సన్నిధిలో ఉండేలాగా చెయ్యి అంటూ ఒక కోరికను కోరుకుంటున్నారు. మనం పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం నందామ శరదశతం అని మధ్యాహ్నం పూట సూర్యుడికి సంధ్యావందనం సమర్పించుకునేటువంటి సమయంలో 100 సంవత్సరాలు ఉండాలి ఆనందంగా అని అంటాం. అలాంటి 100 సంవత్సరాలు శ్రీరంగంలో ఉండాలి అనేటువంటి కోరికని పరాశర భట్టర్ వారు ఆవిష్కరించడం చాలా విశేషం. ఎందువల్లంటే శ్రీరంగయాత్ర శ్రీరంగ ఇయాసా చైవ నారద ఉత్తారయతి సంసారాత్ నిత్యం వాసస్తు కిం పునః. శ్రీరంగం యాత్ర చేయడం గాని శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళాలి అనే కోరిక ఉన్నా చాలు, అది జీవుణ్ణి ఉద్ధరిస్తుంది. వెళ్ళక్కర్లేదుట, ఆ భావం ఉన్నా చాలుట. అలాంటిది నిత్యం శ్రీరంగంలోనే నివసిస్తున్నారు అంటే అబ్బా కిం పునః, కిం పునర్న్యాయం అంటారు. ఇంకా వాళ్ళ అదృష్టాన్ని గురించి ఏమని చెప్పాలండి? ఎందువల్లంటే భాగవతోత్తముల మధ్య భగవత్ సన్నిధిలో పుణ్యక్షేత్రంలో నిత్యవాసం అనేటువంటిది ఎన్నో జన్మల పుణ్యం. అందుకే స్తోత్రరత్నంలో ఆళ్వందారంటారు, తవదాస్య సుఖైక సంగినాం భవనేష్వస్త్వపి కీట జన్మమే ఇతరావసదేషు మాస్మభూత్ అపి మే జన్మ చతుర్ముఖాత్మనా.
అమ్మ, భగవద్దాస్యాన్ని అనుభవించే వాళ్ళు వాళ్ళ ఇంట్లో నేను ఒక కీటకంగా పురుగుగా పుట్టినా చాలు, ఇతరుల ఇళ్లల్లో నన్ను బ్రహ్మగా పుట్టించినా నాకు ఇష్టము ఉండదు. నాకు నీ దాస్యత్వము లేనటువంటి, నీ సంసర్గం లేనటువంటి సంఘంలో జన్మ వద్దే వద్దు అని. అంటే భగవత్పాద కమలాల్లో పరాగాన్ని అవుతారు అంటున్నారు మన భట్టర్ వారు. అంటే నేనొక్కడిని తరించడం కాదు, మా వాళ్ళందరూ కూడా నీ సేవలో తరించాలి. ఎందుకంటే ఎలాంటి శ్రీరంగం అండి అది. ఆ రంగాన్ని గురించి చెప్తూ సాక్షాత్తు శంకర భగవత్పాదులు ఇదం హిరంగం త్యజతామిహంగం పునర్నచాంగం యది చాంగమేతి పాణౌరదంగం యానే విహంగం శయనే భుజంగం చరణేంబుగాంగం. అంత్యప్రాసలతో ఎంత అద్భుతంగా చెప్తారో. ఇదా శ్రీరంగం అంటే, ఇక్కడే నా దేహాన్ని నేను వదిలేస్తాను, మళ్ళీ నాకు పునర్జన్మ అనేది ఉండనే ఉండదు. ఒకవేళ వస్తే ఎలాంటిది వస్తుందో తెలుసా? చేతిలో చక్రాయుధం వస్తుంది, వెళ్ళాలంటే గరుత్మంతుడు సిద్ధంగా ఉంటాడు, ఇంకా పడుకోవాలంటే భుజాంగము ఆది శేషుడే తల్పంగా వస్తాడు. యానే విహంగం చరణే అంబుగాంగం, పాదాల్లోంచి గంగానది స్రవిస్తుంది. అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణ యొక్క ఆ సారూప్య స్థితి నిత్యసూర్లలో నాకు కలిగేలాగా వస్తుంది అని శంకర భగవత్పాదులంతటి వారు అద్భుతంగా చెప్పినటువంటిది. ఎందువల్లండి అంత గొప్ప అంటే, కావేరీ విరజాశయం వైకుంఠం రంగమందిరం స వాసుదేవో రంగే సహ ప్రత్యక్షం పరమం పదం. అక్కడున్న విరజానది అనుకుందట, ఎందుకు స్వామి అమ్మ ఇద్దరూ వెళ్ళిపోయి శ్రీరంగంలో రంగనాయకి రంగేశుడుగా వెలిశారు, ఇంకా నేను కూడా అక్కడికే వెళ్ళి కావేరీ నది అయిపోతాను అని కావేరీగా అయిపోయిందట. వైకుంఠం నేను మాత్రం ఇక్కడెందుకు అని రంగమందిరంగా మారిపోయిందట. స వాసుదేవో రంగే సహ, సాక్షాత్తు వాసుదేవుడు రంగేశుడు, సాక్షాత్తు లక్ష్మీదేవి శ్రీరంగనాయకి కాబట్టి ఇది భూలోక వైకుంఠము అంటారండి ఈ శ్రీరంగాన్ని. అలాంటి రంగంలో అమ్మ మన కోసం నిన్న మనం చెప్పుకున్నట్టు మొన్న జనన భవన ప్రీత్యా దుగ్ధార్ణవం, పుట్టిల్లని పాల సముద్రాన్ని ప్రేమించిన, అత్తిల్లని వైకుంఠాన్ని ప్రేమించిన, మాదృశ రక్షణ క్షమమితి ధియా, మమ్మల్ని రక్షించాలి అనేటువంటి బుద్ధితోటి ఈ శ్రీరంగానికి వచ్చి నువ్వు ఉన్నావే తల్లి, ఆహా ఎంత ధన్యులమమ్మా. అందువల్ల నీ సేవ చేసుకుంటూ ఉండాలి. మేము ఒక్కళ్ళమే సేవ చేసుకోవడం కాదు, సుహృద్వర్గేణ, సుహృత్తులు ఎవరెవరు, ఎంతమందితోటి, పుత్ర పౌత్రాదులతోటి, బంధుమిత్రులతోటి 100 ఏళ్ళు చక్కగా శరద శతం, 100 ఏళ్ళు అంటే పురుషాయుష్యు ఉన్నంతకాలం శ్రీరంగ నివాసాన్ని కోరుకుంటున్నారు భట్టర్ వారు. దాన్నే చెప్తారు శ్లోకం యొక్క ఉత్తరార్ధంలో, శ్యాం త్వాం అంబా పిత త్వమేవ, తల్లి నీవే తల్లివి తండ్రివి నీవేనా తోడు నీడ అని చెప్పినట్లుగా తల్లి తండ్రి సమస్తం శ్రీదేవే హేతువుగా మనకు కనిపిస్తోంది. దాసులనందరినీ తమ పాద సన్నిధిలో చేర్చుకునే ధర్మం అనండి, శ్రేయ సాధన అనండి, కర్మ జ్ఞానం భక్తి ప్రపత్తి అనండి, అన్నీ కూడా అమ్మ కటాక్షం చేతనే మనకి లభిస్తాయి. కాబట్టి తల్లి నువ్వేం చెయ్యాలో తెలుసా? స్వీకురు అకస్మాత్ కృపాం. అకస్మాత్ కృప, ఇదిగో నీ దగ్గర ఏం అర్హతలున్నాయి అది ఇదని ఏం అడగద్దు, నిర్హేతుకంగా మా ఇష్టాన్ని నువ్వే ఎలాగైనా సరే నెరవేర్చాలి అనేటువంటి దాన్ని మనం ఎప్పుడు ఎక్కడ ఉండాలి అంటే నిరస్త రిపు సంభవే క్వచన రంగముఖ్యే విభో పరస్పర హితైషణాం పరిసరేషు మాం వర్తయ. నేను ఎప్పుడూ కూడా మంచిని కోరేటువంటి భాగవత గోష్ఠిలో, శ్రీరంగంలో, భగవత్ సేవలో, భాగవతోత్తముల యొక్క సేవలో ఉండాలి అని మహానుభావులందరూ కూడా కోరుకుంటున్నట్లుగా నేను అక్కడ ఉండాలి. మొత్తం ఎంత ఆనందకరమైనటువంటి కోరికను కోరతారో చూడండి పరాశర భట్టర్ వారు. ఒకటి శ్రీరంగానికి వెళ్ళాలి అనుకున్నా చాలు, అదృష్టం కొద్దీ వెళ్ళాం ఆ దివ్య ఆలయంలో. స్వామి అమ్మ మీ ఇద్దరి సేవ మాకు కావాలి. అది కూడా ఒక్కడిని వెళ్ళి ఏదో తిరిగి రావడం కాదు, పుత్ర పౌత్ర శిష్య ప్రశిష్య బంధు మిత్రాదులందరితోటి కలిసి వెళ్ళడం ఎంత భాగ్యమో. ఎందుకంటే అది కంటకరహితం, అపాయరహితమైనటువంటిది. ఆ మాట ఎందుకు చెప్పారండి? ఒకప్పుడు ఈ తురుష్కుల దాడి వల్ల విగ్రహాల్ని కూడా ఎత్తుకుపోయేటువంటి రోజులు ఉండేవి కాబట్టి అవి ఉండకూడదని అనుపద్రవం, ఏ ఉపద్రవాలు లేకుండా ఉండేటువంటి, దుఃఖ స్పర్శ లేకుండా ఉండేటువంటి, కేవలం సుఖానుభవాన్ని పొందేటువంటి ఆ సేవ నాకు కావాలి. ఎంతకాలం కావాలి? నిండు నూరేళ్లు. అంటే ఎంతవరకు ఈ శరీరం ఉంటుందో అంతకాలం. సాక్షాత్తు శ్రీరంగనాథుడే భగవద్ రామానుజులని యావత్ శరీరపాతం, మీ శరీరపాతం అయ్యే వరకు ఇక్కడే ఉండండి అని అన్నాడు. అంటే అదే కోరికను భట్టర్ వారు కూడా తాము కోరుకుంటూ మనందరం కోరుకోవలసిన కోరికగా దాని గురించి చెప్తున్నారన్నమాట. ఎందువల్లంటే మీ దాస్యం అనేది ఒక అద్భుతమైనటువంటి సంపద. అది ఇహలోకంలోనూ సంపదే, పరలోకంలోనూ సంపదే. కాబట్టి మేము ఎప్పుడూ సేవించుకోవడమే కాదు, మీ పాదాల్లో రజస్సుగా రేణువుల్లాగా పరాగాల్లాగా మారిపోవాలి. మా చుట్టూ ఉండేటువంటి ఈ బృందం అంతా కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పరాగ రేణువుగా మారిపోవాలి. ఆ పరలోకంలో ఏవో సుఖాలుంటాయంటారు, అవన్నీ కూడా ఆ దేవాది దేవతలు, ఆ నిత్యసూరులు, ఆ విరజానది, ఆ పెరియ తిరువడి అందరూ కూడా ఇక్కడికే వచ్చేసినప్పుడు ఇంకా శ్రీరంగాన్ని మించినటువంటి వైకుంఠం మనకి ఏది ఉంటుందండి అని చెప్తూ ఏకస్వాదు నభుంజీత, ఎప్పుడూ కూడా మంచిని ఒక్కళ్ళం అనుభవించకూడదండి. అందువల్ల ఈ రంగయాత్రని సంబంధించి అందరూ అనుభవించాలి. ఇది మనం ముకుందమాలలో చెప్పుకున్నాం. కులశేఖరాల వారు కావాలంటే ఆయన ఒకరు వెళ్ళిపోయి ఓ రోజు హాయిగా సేవించేసుకుని రాజరిక హోదాతో వచ్చేయచ్చు. కానీ ఆయన అలా వెళ్ళలేదు, అందరినీ తీసుకెళ్ళాలి. గుష్యతే యస్య నగరే రంగయాత్ర దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. ఏ పట్టణంలో అయితే రంగయాత్రని గురించినటువంటి ఒక చాటింపు వినపడుతూ ఉంటుందో అలాంటి చాటింపుతోటి అందరినీ తీసుకెళ్ళిపోవాలి అని కులశేఖరులు కోరుకున్నట్లుగా తవదాస్య సుఖైక సంగినాం భవనేష్వస్వపి కీట జన్మసు, నీ దాస్యం చేసేటువంటి వారి యొక్క ఆ పుణ్యక్షేత్రంలో, ఆ భవనంలో, ఆ పవిత్ర ప్రదేశంలో ఒక కీటకంగానైనా నాకు జన్మని ఇయ్యి తల్లి అని అంటారనమాట. ఎందుకు ఇంత అద్భుతమైనటువంటి కోరిక కోరారు అంటే శ్రీరంగం అంటే సాక్షాత్తు పరమపదమే. మనకి చిట్ట చివరికి పెద్ద పెద్ద మహాకవుల నుంచి సినీ కవుల దాకా విరజానదియే శ్రీకావేరి పరమపదమ్మే శ్రీరంగం అని అటువంటి దాన్ని విప్రనారాయణులు కీర్తించినట్లుగా మనకి అందించారే. అంత పవిత్రమ పరమైనటువంటి ఈ శ్రీరంగంలో ఈ అమ్మ మీద నేను ఇలా 61 శ్లోకాలలో స్తుతించడం అనేటువంటిది నా భాగ్యంగా నేను భావిస్తున్నాను అని పరాశర భట్టరు వారు చెప్పారు. అంటే అసలు పరాశర భట్టరు వారే కాదండి, నాకైతే ఈ 2 నెలలుగా ఈ శ్రీగుణ రత్నకోశ అనుసంధానం చేసుకుంటూ ఇవాళ దీన్ని ముగిస్తున్నాము అంటే ఒక కన్న కూతుర్ని అత్తవారింటికి పంపిస్తున్నటువంటి అమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవిని అత్తవారింటికి పంపించేటువంటి ఒక భావన. ఎందుకంటే కణ్వుడు అంటాడు తన అభిజ్ఞాన శాకుంతలంలో, యాస్యత్యజ్య శకుంతలేతి హృదయం సంస్పృష్టముత్కంఠయా కంఠస్తంభిత బాష్పవృత్తి కలుష చింతాజడం దర్శనం. ఇలాగ అమ్మాయి వెళ్ళిపోతోంది అంటే కంఠం గద్గదం అయిపోతోంది, కన్నీళ్లు ఆగట్లేదు, ఇంత బాధ కలుగుతోంది. పెంపుడు తండ్రిని నాకే ఇంత బాధగా ఉంటే కన్న తల్లిదండ్రులు ఎంత బాధపడతారో అంటాడు ఆయన. అలాంటిది భట్టరు వారంటి వారు సాక్షాత్తు శ్రీరంగనాథుడు శ్రీరంగనాయకి వారి యొక్క ఆమోద స్తంభాలకు వియ్యాలని ఏర్పాటు చేసి అందులో పరాశర భట్టరు వారిని పెంచారు అంటే ఆయన ఈ స్తోత్రం పూర్తయిపోయింది అమ్మా, నాకు నీ నిత్య సన్నిధిలోనే నాకు కైంకర్యాన్ని ఇవ్వలసింది అని ప్రసాదిస్తే, అలాంటి శ్రీగుణరత్న కోశాన్ని మనం ఇన్ని 2 నెలలుగా చాలా ఆనందంతో ఎన్ని గోష్ఠుల వారు ఒకళ్ళు ఇద్దరని చెప్తున్నాను అంతే. అటు మా డాక్టర్ ధనంజయ్ గారైనా, ఇటు మా సంపత్ స్వామి విజయనగరం అయినా, అటు రాజమండ్రి రామకృష్ణ బృందమైనా, ఇటు మా సోదర బృందమైనా అందరూ కూడా చెప్పు చెప్పు అని అనడం, దానికి తగ్గట్లుగా ఒక ప్రతి శ్లోకానికి కూడా ప్రతిరోజు కూడా ఒక్కొక్క గీతాన్ని రాయవలసిందిగా మా ఇంట్లో మా వారి యొక్క ప్రత్యక్ష సహకారం, ఇంతమంది ప్రోద్బలంతో ఏదో చెప్పేయడం అయితే చెప్పేస్తాను, అది మీకు అందరికీ అందించడంలో మా అమ్మాయిలు అల్లుళ్ళు చేసినటువంటి కృషి, ఇంతమంది సహకారంతో నేను వరుసగా 3, ఒకటి అమ్మ గురించి శ్రీగుణ రత్న కోసం, రెండవది తండ్రి గురించి ముకుందమాల, మూడవది ఆచార్యుల గురించి భగవద్ రామానుజ వైభవం. ఇలాగా 3 విశేషాల అంశాలని కూడా మీ ముందు ఆనందంతో పంచుకునేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి అవకాశం నాకు ఆ పెరుమాళ్ళు ఇచ్చారు. ముముక్షుపడిలో అంటారండి, ఇరుక్కన్నాళ్ళు ఉగందరుల నిలంగళిలే ప్రవణనాయ్ గుణానుభవ కైంకర్యగళాలే పోదుపోక్కిగయ్యం. ఎలా కాలక్షేపం చేయాలి రోజులు ఉన్నన్నాళ్ళు అంటే, మనకి నచ్చినటువంటి దివ్య క్షేత్రాలని దర్శించుకుంటూ అక్కడ వెలిసినటువంటి పెరుమాళ్ల యొక్క గుణానుభవాన్ని పొందుతూ మనం ఆనందంగా సత్కాలక్షేపంతో జీవితాన్ని గడపాలి. అలా గడపడానికి ఎన్ని వేల మంది తమ తమ యొక్క స్పందనని అందజేశారో నిజంగా నేను చెప్పలేను. అంతమంది ప్రోత్సాహంతో, అంతమంది యొక్క సహకారంతో నిజంగా అమ్మ కటాక్షం 2 నెలల పాటు అవిచ్ఛిన్నంగా ఏ అడ్డంకులు కూడా లేకుండా చెయ్యి పట్టుకుని నడిపించిందా అన్నట్లుగా అమ్మ కూడా తీసుకుని వెళ్ళింది. అందువల్ల యథాశక్తి పెద్ద పెద్దలే మాకేం రాదనే చోట మనకేదో వచ్చు అన్నట్లుగా ఇది చెప్పేటువంటి ప్రయత్నం చేయడం చాలా సాహసమే అయినప్పటికీ తల్లిదండ్రుల సన్నిధిలో ఏ తప్పులు మాట్లాడినా వాళ్ళు ఎంత ఆనందపడతారో అలాగే అమ్మ కూడా ఈ తప్పులన్నీ ఒప్పులుగా భావిస్తుంది అని ఒక్కసారి శ్రీరంగనాయకి శ్రీరంగనాథులకు దాసోహాలు సమర్పిస్తూ, భాగవత గోష్ఠికి దాసోహాలు సమర్పిస్తూ, తమ అమూల్యమైనటువంటి స్పందనని ఆనందాన్ని అందించినటువంటి భాగవతోత్తములందరికీ దాసోహాలు సమర్పిస్తూ జై శ్రీమన్నారాయణ.
శ్రీరంగేశ్వరి రంగధామమున రంగని చేరెను కనరో, అంగరంగ వైభోగమంతరంగానుభవమదే కనరో, రంగరాజపద భృంగరాజమౌరమణి మణినే కనరో, దివ్య దంపతుల సేవలు శ్రీ గుణరత్న కోసమే అనరో, శ్రీరంగేశ్వరి రంగధామమున రంగని చేరెను కనరో.
పుత్ర పౌత్రులతో బంధుమిత్రులతో అద్భుత క్షేత్రము చనరో.
పుత్ర పౌత్రులతో బంధుమిత్రులతో అద్భుత క్షేత్రము చనరో.
శతవత్సరాల చక్కని సేవలో సాగుదమా మరి చనరో.
శతవత్సరాల చక్కని సేవలో సాగుదమా మరి చనరో.
నిష్కంటకమో నిరుపద్రవమో,
నిష్కంటకమౌ నిరుపద్రవమో నిర్దుఃఖ భూమి చనరో. నిఖిల లోకేశు నిరంతరము సంభావింపగచనరో. శ్రీరంగేశ్వరి రంగధామమున రంగని చేరెను కనరో.
విరజా నదియే శ్రీ కావేరిగ వికుంఠమే రంగముగా.
విరజా నదియే శ్రీ కావేరిగ వికుంఠమే రంగముగా.
శ్రీ శ్రియపతులే రంగనాయకి శ్రీరంగడాయ కనరో.
శ్రీ శ్రియపతులే రంగనాయకి శ్రీరంగనాయకనరో.
రంగనాయకి
రంగపాదాబ్జ రేణువులౌదము చనరో. చల్లని దయ ప్రసరింపవేడుచు సాగెదమే చనరో. శ్రీరంగేశ పురోహితు కనరో, శ్రీపరాశర భట్టర్ కనరో.
శ్రీపరాశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే.
శ్రీగంగేశ పురోహితు కనరో శ్రీపరాశర భట్టర్ కనరో శ్రీగుణరత్న కోశము వినరో శ్రీలు పండు సుఖ శాంతులు కనరో. మంగళం జయ మంగళం మంగళం శుభమంగళం మంగళం జయ మంగళం మంగళం శుభమంగళం
మంగళం
జయ మంగళం మంగళం శుభమంగళం మంగళం శుభమంగళం మంగళం శుభమంగళం.